కృపగల దేవుని నమ్మకత్వంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఈ దినాన్న బంగారు పరిగెను ఆరంభించుకుంటాను. దేవుని యొక్క చల్లని చూపు మనపై సదా ఉండాలని ప్రార్థించుకోవాలి. ఆయన మనం లాలించేది, పాలించేది, శిక్షించేది, రక్షించేది ఆయనే కదా. గెలిపించేది కూడా ఆయనే. తల్లిదండ్రిగా, గురువుగా, దైవంగా ఆయన మనకున్నాడు కనుక ఎడతెగక ప్రార్థిస్తూ సన్నిహితంగా జీవించడం నేర్చుకోవాలి. బాధలట వస్తూనే మనకు స్వకీయులు జ్ఞాపకం చేస్తాయి. సంపద ఎంత చెడ్డదో మన సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా కూడా చేస్తుంది. అందుకే మారుతున్న లోకమందు మనుషులెంతో మారినా మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడ చేరిన దినదినంబూ యేసుకు దగ్గరగా చేరుతా. మారుతున్న లోకమందు మనుజులెంతో మారినా మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరిన. అందుకే మనం ఆశతో చేరిపోయి మనం మారుతున్న లోకాన్ని మనం ప్రత్యేకించుకుని ఉపేక్షించుకుని జీవించడం నేర్చుకోవాలి. ఒక ఆయన పదే పదే చెప్తాను ఈ మాట, ఆ ఆ ఈలు, ఆ అందరము, ఆ ఆనందంగా ఉండాలి, ఈ ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఉండాలి, ఈ ఈర్ష్యా ద్వేషాలకు దూరంగా ఉండాలి, ఊ ఉమ్మడి కుటుంబంలాగా ఐక్యతగా మనం అందరం కూడా జీవించాలి. మరి ఊ ఊ మరి ఊరంతా ఒకరి బాధలు ఒకరు పంచుకునే వాళ్ళంగా ఉండాలి. రు దేవుని రుణస్థులు, ప్రేమించే వ్యక్తులు కూడా మన రుణస్థులమే. ఏ ఎల్లప్పుడూ ప్రభునే ప్రార్థించాలి, ధ్యానించాలి. ఏ 7 కాలాల పాటు మరి ఇవి రకంగానే జీవిస్తూ, ఐ ఐక్యతతోనే, ఓర్పుతోనే, ఓ ఓర్పుతో, ఓ అంటే ఒకరినొకరు, ఓ ఓర్పుతో సహనంతో ఉండాలి. అప్పుడు ఆహా ఎంత అద్భుత జీవితం అని అన్నారు. నిజంగా అది ఎంత మంచి మాట. అంతేకాదు, మనం ఇంకా కొద్దిగా మరి కొన్ని కొన్ని సత్యాలు తెలుసుకోవడానికి ఆశపడితే, తెలివి లేని నిజాయితీ అట నిరుపయోగం, నిజాయితీ లేని తెలివి ప్రమాదకరం, అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. కష్టం తర్వాత వచ్చే ప్రతిఫలం మధురమైంది. ప్రతి వ్యక్తి తనకు తానే దీపంగా, కాంతివంతంగా మార్గం చూపేవాళ్ళుగా, మరి మండుతున్న దీపంగా మరి చేసుకుని మన మార్గాన్ని ఆయన చూపించే మన వెలుగు మార్గంలో మనం నడవాలి. అది మన కర్తవ్యమని తెలుసుకోవాలి. మరి మరట మన జీవితాన్ని మరి ఆహ్లాదపరిచేది పని కోసం సమయం కేటాయిస్తే సంతృప్తి వస్తుందట. ఆలోచించడానికి సమయం కేటాయిస్తే మేధాశక్తి పెరుగుతుందట. చదవటానికి సమయం కేటాయిస్తే వ్యక్తిత్వం వికసిస్తుంది. నవ్వటానికి కొంత సమయం ఉపయోగిస్తే ఆహ్లాదంగా జీవితం మారిపోతుంది. ఇతరుల సేవకు కొంత సమయం కేటాయిస్తే ఆనందాన్ని ఇస్తుంది. వ్యాయామానికి కొంత సమయం ఇస్తే ఆరోగ్యం ప్రసాదిస్తుంది. ప్రార్థించడానికి కొంచెం సమయం ఇస్తే అది మనకి మనశ్శాంతిని ఇస్తే మనల్ని ఆదరిస్తుంది. ఈ గుర్తుపెట్టుకుందాం. మనం చివరి మరి ఆత్మఫలాల గురించి మనం తెలుసుకుంటున్నాం కదండి. 9 ఫలాలు, ఒకటి ఫస్ట్ 3 కూడా దైవత్వాన్ని మరి దైవ సంబంధమైనవి, దేవుడు మనకిచ్చేవి కూడా. రెండవ సెట్ ఏమో మనుషులతో మనుషులు చేసేది, మూడోదేమో స్వయంగా మనం అలవర్చుకోవాల్సింది చివరి 3. అయితే నేను 1, 3 చెప్పేశాను. రెండో దాంట్లో మనం అది ముఖ్యమైనది మనుషుల పట్ల మనం ఎలా జీవించాల్సిన 3 అనుభవాలని కూడా మనం ఈ దినాన్ని నేర్చుకుందాం. చాలా చక్కటి తలంపులండి ఇవన్నీ. ఇవి ఎప్పుడు కూడా ఇదే ఆలోచనల్ని మనం పెట్టుకోగలిగితే మనకి చాలా చాలా ఆత్మఫలాలతో మన క్రైస్తవ జీవితాన్ని ఎలా జీవించుకోవాలో మనకి చాలా చక్కగా అర్థమైపోతుంది. మరి క్రైస్తవులు ఎలా ఉండాలి అనేది మనకు బాగా అర్థమవుతుంది. ఈ దినాన్న మనం 3 విషయాలు చూద్దాం. మంచితనము, దయాళుత్వము, దీర్ఘశాంతము. ఇది లాస్ట్ పార్ట్గా మనం తీసుకుంటాం. దానిలో మరి ఫస్ట్ మంచితనాన్ని తీసుకుందాము. మరి మన దేవునికి మనమునికి మధ్య మంచితనం ఉండాలి. మనిషిలో మంచి క్రియలు కనిపించాలి. అసలు క్రైస్తవులు వీరే అని గుర్తించాలి. వీరిలో మంచితనం పూర్తిగా మనం ఉండేటట్టుగా చూసుకోవాలి. అయితే మరి ఈ అనుభవాల్లో మనం చాలా జాగ్రత్తగా ప్రవర్తించడం కూడా నేర్చుకోవడం మనకు అవసరం. అయితే మరి నైతిక ఆధ్యాత్మిక విషయాల్లో దయ చూపాలి, ఇతరులకు సహాయం చేయాలి, ఇతర వ్యక్తి క్షేమం కొరకు ఎలా చేయాలి, ఏం చేయాలి ఆలోచించాలి, వారి మేలుకై ఎలా తోడ్పడాలో ప్రాథమిక లక్ష్యంగా ఎంచుకోవాలి. మన క్రైస్తవ దేశ మరి క్రైస్తవులుగా ఇది ఉన్నవాళ్ళు మరి క్రైస్తవ దేశాలు చాలా వరకు గమనిస్తే పేదవారికి చేయూతనిచ్చి సహాయం చేయడమే గమనిస్తూనే ఉంటాం. మరి ఈ విధంగా మనము దేవుని చిత్తంలో మరి ఈ అనుభవాల్ని పంచుకోవడానికి మనం ఇష్టపడాలి. మరి తర్వాత దీర్ఘశాంతం అదే ఉందనుకోండి, దేనికదే దేని అనుభవాలు దానికే ఉన్నాయి మనకి. అయితే మరి సమయం దొరికిన గలతీ 6:10 సమయం దొరికిన కొలది అందరి ఎడల విశ్వాస గృహం చేరిన వారి ఎడల మేలు చేయడము అదే మంచితనం. మనకున్న అనుకూలతను బట్టి సామర్థ్యాన్ని బట్టి అందరికీ సహాయం చేయాలి. పక్షపాతం లేకుండా అందరికి విశేషంగా మేలు చేయాలి. అనగా ప్రాధాన్యత ఏదంటే విశ్వాస గృహం చెందిన వారు అంటే సంఘంలో పరిచారకులకి, సువార్థికులకి, వీరందరికీ సడుగక చేతనంత సహాయం చేస్తూ ఉండాలని హెచ్చరించబడుతున్నాం. జ్ఞానము, ధనము, యవనము, వృద్ధాప్యం ఏ సమయమైనా ఏ స్థితి అయినా చేయగలం. ప్రతి వ్యక్తి ఎదురువారిపై ఏదో మేలు చేయాలి. ఆత్మీయ నాయకునికి ఎలా ఎట్లు సహాయం చేయాలో ఆలోచించాలి. చదివేవారు వాక్యం చదువుకోవాలి, చదివి చెప్పుకోవాలి, ప్రార్థించేవారు ప్రార్థించి విజ్ఞాపన చేయాలి. మరి చక్కటి వాక్యం ఉంది రోమా 15:14లో, మంచివారున కేవలం మంచివారుగా జ్ఞాన సంపూర్ణులుగా ఒకరికొరకు బుద్ధి చెప్పు సమర్థులై ఉండి నా మటుకు నేను రూఢిగా నమ్ముతున్నాను కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ అనుభవాల్లో మరి రెండో దశలో 1:11లో ఇంకొక మంచి వాక్యం ఉంది. అందువలన దేవుని కృప చొప్పున మహిమనున్నట్లు మేలు చేయవలని ఈ మీ మరి ప్రతి ఆలోచన విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణముగా చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని పిలిచాడు, పిలుపుకి యోగ్యులుగా ఎంచుకున్నట్లు మీ కొరకు ప్రార్థిస్తున్నానని కూడా చెప్పాడు. మేలు చేయవలనని ఆ మాట ఫస్ట్ ఉందండి. ఆ తర్వాత అదే పౌలు చేసిన ప్రార్థన. మరి మనం మేలు చేయాలన్న ఆలోచన ఎవరు కలిగిస్తారు? పరిశుద్ధాత్ముడే. సహకారము, సహాయము, నిస్సహాయ స్థితిలో ఉండేవారికి ఆహారము, నీరు, బట్టలు లేని వారికి అందించడం, ఇవన్నీ కూడా దేవుడు కూడా చెప్పాడు కదా, క్రీస్తు చెప్పారు. అది కనీస బాధ్యత. మరట ఇద్దరు మంచి క్రైస్తవులు ఒకే పనికి చేయడానికి వెళ్తూ టిఫిన్లో అన్నం తీసుకుని వెళ్ళేవాళ్ళట. ఒకడేమో ఒక ఆయన పెడతాడులే అని ఏమి టిఫిన్ తీసుకెళ్లకుండా వెళ్ళి కూర్చున్నాడంట. ఒక ఆయన తెచ్చుకున్నాడు, ఆయనకి పెట్టకుండా శుభ్రంగా తినేస్తున్నాడంట. అప్పుడు అన్నారంట, మరి మరి ఎందువల్ల పొరుగు వారిని ప్రేమించమన్నారు కదా, నువ్వు ఒక్కడే తినేస్తావేంటంటే, ఇంకో మాట ఉందిగా, ఎవరిది ఆశించకూడదని అని జవాబిచ్చారట. ఇలా కాదు మన క్రైస్తవ్యం. విశ్వాసంతో ప్రార్థించాలి, మరి ఎవరిది ఆశించకూడదు, సంఘానికి మేలు చేయాలి, ఒకరి పట్ల ఒకరికి అవగాహన ఉండి మంచితనము కలిగి ఉండాలి. తర్వాత మరి రెండవ మాటగా దీర్ఘశాంతము ఉంది, తర్వాత దయాళత్వం ఉంది. దయాళత్వం గురించి తెలుసుకుందాం ముందుగా. గలతీ 5:22లో దయాళత్వం, ఇతరుల మరి బాధపరచకుండా ఉండటమే దయాళత్వం అంట, గాయపరచకుండా ఉండటమే దయాళత్వం అంట. దీర్ఘశాంతం దయాళత్వం కూడా తేడా ఉంది. ఇతరులను గాయపరిస్తే సహించాలి, మనము ఇతరులకు గాయపరచకుండా ఉండాలి, కీడు చేయకూడదు. అది ఎంత చక్కటి మాట. ఎఫెసీ 4:32లో ఒకరి ఎడల ఒకడు కరుణా హృదయులై ఒకరినొకరు క్షమించుడి. క్రీస్తు మనల్ని క్షమించి గ్రహించి క్షమించినట్టుగా మనం కూడా ప్రేమించి క్షమించాలి. ఇదే దయాళుత్వం. 1 పేతురు 2:1, 2, 3 వచనాలు చక్కగా ఉన్నాయండి. ప్రభు దయాళుడు, ఒకే మాట ఉందండి, దయాళుడు. నిజంగా ఆత్మఫలాల్లో మాటలు ఎన్ని చోట్ల ఉంటున్నాయి చూసారా? ప్రభు దయాళుడు. మీరు రుచి చూసిన ఎడల దయాళుడని రుచి చూస్తే ఏం చేయాలి? సమస్త దుష్టత్వమును, కపటమును, వేషధారణ, అసూయ అన్ని మానిపోయి మానేసేసి కొత్త జన్మ శిష్యుల వలె పోలి నిర్మలమైన వాక్యమును పాల వలె ఉంచుకుంటూ రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలన అపేక్షించాలి. ప్రభు దయాళుడు కనుక మనం కూడా దయకలిగి ఉండాలి. ఎవరినీ బాధ పెట్టకూడదు, మాటలు చేష్టల చేత కీడు చేయకూడదు. ఈ రకంగా మనం జీవించడం అవసరం. తర్వాతది చివరిది దీర్ఘశాంతము. మరి గతంలో మరి ప్రేమ, సంతోషం, సమాధానము మరి దేవునికి సంబంధించింది అనుకుందాం. రెండవదేమో దీర్ఘశాంతం, మంచితనము, దయాళత్వం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. మరి మూడోది చెప్పేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మంచితనము మరి దయాళత్వం అయిపోయింది, దీర్ఘశాంతం చెప్పుకుందాం.
తోటి మానవుల పట్ల వ్యవహరించవలసిన విషయాల్లో ప్రతి క్రైస్తవుడు జీవించినట్టు ఎంత గొప్పగా ఈ ఆత్మఫలాలు, ఈ మూడు ఫలాలు ఫలిస్తే ఎంత మంచి క్రైస్తవులు అవుతాం. మరి ఆ సమాజం ఎంత మార్పు తేగలం. ఆశీర్వాదకరంగా కుటుంబాలు ఉంటే సమాజం కూడా మారిపోతుందని నమ్ముదాం. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ నింపబడితే దీర్ఘశాంతం కలిగి ఉండటం, దీర్ఘశాంతం అనగా సహించటం, నిస్పృహ చెందకూడదు, పగ తీర్చుకోకూడదు, కలిగిన అవకాశం ఉన్నా తీర్చుకోకూడదు. మరి క్రీస్తోస్తం గారు ఒకసారి అన్నారట, ఒక కుక్క పిల్ల, ఆ తల్లి కుక్క ఉన్నారట. ఆ తల్లిని ముక్కు దగ్గర, మెడ దగ్గర ఆ పిల్ల ఒకటే కరుస్తుందంట. అది ఏం మాట్లాడట్లేదంట, తల్లి ఎంతో ఓర్చుకుంటుందంట. అదేనంట దీర్ఘశాంతం అంటే భక్తుడు అన్నాడు. ఆ పిల్ల ఏం చేసినా అది ఓర్చుకుంటుంది తల్లి. కుక్క పిల్ల ఇలా చిరాకు కూడా పడలేదు, దాన్నే దీర్ఘశాంతం అంటారని కూడా చెప్పబడింది. అయితే మన జీవితాల్లో ఈ రకమైనటువంటి ఆ దీర్ఘశాంతాన్ని అనుభవాల్ని మనం కలిగి ఉండటం చాలా చాలా అవసరం. అయితే మనము మన జీవితాలు ప్రతి విషయంలో చిరాకు పడకూడదు, శాంతి కోల్పోకూడదు. పిల్లలు ఆ విషయంలో కూడా జాగ్రత్త పడాలి. నష్టం అయితే కూడా దేవునిపై కూడా ఒక్కోసారి ఆగ్రహం పొందుతాం, అదొద్దు. 1 తిమోతి 1:15-16 యేసు పూర్ణ శాంతి, దీర్ఘశాంతం చూపించాడు కనుక కనికరించబడ్డామన్నారు. నిర్గమకాండ 34:6 ఆయన కనికరం గలవాడన్నారు, దీర్ఘశాంతం కలవాడు, అత్యంత కృపా సత్యం కలవాడన్నాడు. మోషే ఏమన్నాడు తెలుసా ఈ మాట నిర్గమకాండంలో? ఆయన కనికరం గలవాడు, దీర్ఘశాంతం గలవాడు, అత్యంత కృపా సత్యం గలవాడు కూడా అన్నాడు. మరి కీర్తనలు దావీదు కూడా 103:8 దీర్ఘశాంతం గలవాడని ఒప్పుకున్నాడు. యోవేల్లో 2:13 శాంతమూర్తి అని దేవుణ్ణి పొగిడాడు. యోనా 4:2 మరి బహుశాంతము గలవాడు అన్నాడు. దీర్ఘశాంతము అటువంటి క్రీస్తు సాక్ష్యం ఇచ్చే బిడ్డలు వీళ్ళందరూ మనం గమనిస్తాం. ఇతరులు కలిగించిన బాధని మనము భరించాలి. మనం కూడా దీర్ఘశాంతంగా ఉండాలి. మనలో వ్యక్తిగతంగా కూడా సమాజపరంగా కూడా దీర్ఘశాంతం చూపించాలి. ఎఫెసీ 4:2 మీరు సమాధానమును ఒకరినొకరు సహించుచు పిలుపుకు తగినట్లు. మనకు పిలుపు క్రైస్తవులుగా పిలిచాడండి దేవుడు. క్రైస్తవులుగా దేవుడు కాగల జనులు ధన్యులు అనుకుంటున్నాం. పేరుకు క్రైస్తవులు అయ్యండి, ఇవన్నీ మనకు లేకపోతే ఎలాగండి? దీర్ఘశాంతంతో సంపూర్ణ సాత్వికంతో మరి నడుచుకోవాలి. క్రీస్తు లేని విశ్వాసులుగా ఉంటున్నాం, విశ్వాసం లేని విశ్వాసులుగా ఉంటున్నాం. నిజంగా మరి ఒక సైనికుడు యుద్ధంలో భయపడిపోయి పారిపోతున్నాడట. వాడిని పట్టుకొచ్చారట రాజు దగ్గరికి. ఏంట్రా పారిపోతున్నావు, అలా సైనికుడు భయపడకూడదు, వెనక్కి వెన్ను చూపించకూడదు కదా, పారిపోతున్నావు ఏంటి, నీ పేరేంటి అంటే అలెగ్జాండర్ అంటే, అయ్యో అంత గొప్ప ఆయన పేరు పెట్టుకున్నావా నువ్వు, మరి నీ పేరన్నా మార్చుకో అని అని ఆయన అన్నారట. అలాగే మన పిరికి వాళ్ళంగాను, పేరుకు తగ్గ వాళ్ళంగా, క్రీస్తుకు తగ్గిన వాళ్ళంగా మరి మనం జీవించటం మనం చాలా అవసరం. పేరుండి మనం క్రైస్తవులం అయ్యుండి మన క్రైస్తవ లక్షణాలు మనలో లేకపోతే ఈ వీడి వల్ల భయపడినట్టుగానే ఉంటాం. మరి విశ్వాసులని మరి విశ్వాసులంగా ఉన్నామంటే మనకు తగినట్టుగా క్రీస్తు కోరుకున్నట్టు పిలుపు తగినట్టుగా జీవించాలి. కొలస్సీ 3:12 పిలుపు తగినట్లుగా జాలిగల మనసు, దీర్ఘశాంతము ధరించుకోవాలట. అలాగనే పిలుపు తగినట్టుగానే ప్రవర్తించాలి. మనం మంచి క్రైస్తవులుగా జీవించాలి. ఇప్పటికీ నేను ఈ సిరీస్ 3 సిరీస్ కూడా 3 రోజులుగా చెప్పాను. ఈ దినాన్న ఒక భక్తుని గురించి, ఆ పాట రాసిన భక్తుని గురించి నేను సాక్ష్యం చెప్దామంటే ఆ చెప్పడం కన్నా యాక్చువల్గా నేను ఒక వీడియో కూడా పెట్టేస్తే ఆయన ఔన్నత్యాన్ని, అంత గొప్ప పాట రాసిన భక్తుని వివరించినట్టు అవుద్దని ఆ వీడియో మీకు డైరెక్ట్గా పెట్టేశానండి. నా పేరే తెలియని ప్రజలు, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. ఎంతమంది భక్తులు పాడుకున్నారు తెలుసా? మరి షాలేం రాజు గారు, మరి క్రిస్టోఫరు, మరి జాన్ వెస్లీ, మరి పిల్ల వెంకటరత్నం గారు, ఇంకా ఎంతమంది అభినందించారు వాళ్ళందరూ, ఎజ్రా గారు, వీళ్ళందరితో వీడియో ఉందండి. నాకు చాలా నచ్చింది ఇది. అందుకని మీకు వీడియో మీకు ఓపుకుంటే అదంతా విని ఆ పాటను కూడా నిజంగానండి వెళ్తామని కూడా వెళ్లకుండా బద్దకించే వాళ్ళు ఉన్నారని ఎంత చక్కటి అర్థంతో ఆయన ఎంత విలువగా రాశాడో. సామాన్యుడే, మామూలు టీచరే, ఆయన అంత గొప్ప భావాలు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఒక్కొక్కళ్ళ ద్వారా పాటలు రాయించాడు. నేను అవి వరుసగా నాకు తోచినంత మట్టుకు పాటలన్నీ రాసిన వాళ్ళందరినీ పరిచయం చేద్దామని నేను సాక్ష్యంలో రాశాను. అదే మీకు ఒక్కొక్కటి పరిచయం చేస్తాను. రేపు ఇంకొక పాట రాసిన ఆయన గురించి మీకు చెప్పడానికి ఎంతో ఆసక్తితో ఉన్నాను. ప్రభు ఈ కొత్త నేను అమెరికా నుంచి ఇండియా వెళ్ళి మరి ప్రభు ఎంతో అద్భుతమైన సేవ ఇచ్చాడండి. ఆ తర్వాత ఎంతో పేదలకు సహాయం చేసుకోగలిగాను. మా సొంత 2 చర్చెస్లోని దూర ప్రాంతాలు తిరగగలిగాను, ఆరోగ్యంగా తిరిగి రాగలిగాను. తిరిగి మళ్ళీ నేను మళ్ళీ ఇక్కడ సిక్ అవ్వకుండా ఈ వాక్యాలు చెప్పడానికి నేను ఆరంభించుకున్నాను. నా కోసం మీరు ప్రార్థించండి. మరి ఆత్మీయంగా బలపడదాం, ప్రభు కృపలో సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.